నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
దొంగ ఓట్లపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం సిగ్గుచేటు, వ్యాఖ్యానించిన జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు. ముఖ్యమంత్రి జగన్కు పౌష్టికాహారం అందించాలి, ఎద్దేవా చేసిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ. నీటి సమస్యపై నిలదీస్తే జగనన్నకు ఆపాదిస్తోంది ఎల్లో మీడియా, అసహనం వ్యక్తం చేసిన సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. ఎన్నికల్లో పోటీ చేసేందుకు టిక్కెట్టు రాని వాళ్లంతా అదృష్టవంతులు, వ్యాఖ్యానించిన మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు.
వార్తల్లో ముందుగా పార్టీ ఫిరాయింపు దొంగతో కలిసి వెళ్లి దొంగ ఓట్లపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయటం సిగ్గుచేటని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు పని అయిపోయింది, ఈ ఎన్నికల తరువాత చాప సర్దుకొని హైదరాబాద్ స్వగృహానికి వెళ్లటమే అని అన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మంత్రి మీడియాతో మాట్లాడారు.
దీనిలో చిత్రమైన విషయం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, శాసనసభకు రాని ప్రధాన ప్రతిపక్ష నాయకులు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు రిప్రజెంట్ చేసి బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తూ అప్రజాస్వామ్య విధంగా ప్రవర్తిస్తున్నామని, దొంగ ఓట్లను ప్రోత్సహిస్తున్నామనేటువంటి ఆరోపణలు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. చాలా చిత్రమైన విషయం ఏంటంటే, ఆయనతో పాటుగా వైఎస్ఆర్సీపీని మోసం చేసి డబ్బు తీసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినటువంటి ఎమ్మెల్సీల్లో ఓటు వేసినటువంటి తాడికొండ శాసనసభ్యురాలు శ్రీదేవి గారిని వెంట పెట్టుకెళ్ళారు. దేనికి వెళ్ళారు? దొంగ ఓట్ల మీద ఫిర్యాదు చేయడానికి దొంగ ఓటర్ని వెంబడి పెట్టుకుని వెళ్ళినటువంటి సందర్భం. ఎంత దుర్మార్గం నాకు అర్థం కాల.
వైఎస్ఆర్సీపీలో.
ముఖ్యమంత్రి జగన్కు పౌష్టికాహారాన్ని అందించాలని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎద్దేవా చేశారు. హిందూపురం పట్టణంలో ఆందోళన చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలిపారు. మహిళలు, చిన్నారులకు పౌష్టికాహారాన్ని అందిస్తూ ఎంతో సేవ చేస్తున్న అంగన్వాడీల సమస్యలు ప్రభుత్వానికి పట్టడం లేదని విమర్శించారు.
కార్మికుల ఐక్యత. వీటన్నిటి కాదని మన ముఖ్యమంత్రికి అసలు ఒక సైకో. ముందు నా పౌష్టికాహారం కావాల్సింది మన ముఖ్యమంత్రికి, అతనికి కావాలి ముందు. ఇవాళ అసలు ఏ అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసేసి మహిళలను కూడా ఇంత దాష్టిక దాష్టికంగా ప్రవర్తించడం అన్నది చాలా దారుణం, చాలా బాధాకరం. మీ అందరికీ అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా కలిపి సంఘీభావాన్ని మీకు తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఇంకా మీరు ఈ యొక్క ధర్నాలో మీకు అవసరమైన ఏమున్నా అవసరాలు ఇవన్నీ ఏమి మీకు అవసరం ఉన్నా కూడా పార్టీ తరఫున మేమంతా మీకు సమకూరుస్తాము. తప్పకుండా మీ అందరినీ ఒక పూర్తిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా తీసుకోవాలని మరొకసారి ప్రజలందరికీ మనవి చేస్తూ మీరందరూ చేస్తున్న ఈ ఉద్యమానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
సింగనమల నియోజకవర్గ నీటి సమస్యలపై నిలదీస్తే జగనన్నకు ఆపాదిస్తూ ఎల్లో మీడియా తప్పుడు రాతలు రాస్తోందని సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మండిపడ్డారు. దళిత మహిళగా నియోజకవర్గ సమస్యలను ప్రశ్నించడం నేరమా రామోజీ అంటూ ఎమ్మెల్యే ఉద్ఘాటించారు. జగనన్న చెబితే పదవి లేకున్నా పార్టీ కోసం పనిచేస్తానని స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మీడియాతో మాట్లాడారు.
ఆల్మోస్ట్ ఒక రోజంతా ఇంకేం న్యూస్ లేనట్టు, నేనేదో జగనన్నను వ్యతిరేకిస్తున్నట్టు. మరి అదే వీడియోలో నేను క్లియర్గా జగనన్న స్ఫూర్తితో మేము ముందుకెళ్తున్నాం అనే విషయం కూడా చెప్పడం జరిగింది. మరి అవన్నీ కట్ చేసి మరి నేను ఎవరినైతే ఉద్దేశించి మాట్లాడ్డానో వాళ్ళు కాకుండా దానికి జగనన్న ఆపాదించి ఈరోజు yellow media almost one full day ఇంకేం పని లేనట్టు నా మీదే ఫోకస్ పెట్టారు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ కన్నా ముందు జగనన్నని కలిసినప్పుడు ఫస్ట్ ఇంప్రెషనే ఇలాంటి నాయకుడితో మనం ఫ్యూచర్, ఇలాంటి నాయకుడితో నడవాలి. దానికి కారణం ఏంటంటే ఆ రోజు మాతో డిస్కస్ చేసినప్పుడు ఆయన విజన్ ఏంటి, రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళని ఎలా ఆదుకోవాలి, అవన్నీ ఆ రోజు ఫస్ట్ డేనే మాతో డిస్కస్ చేయడం జరిగింది. అది నమ్మే ఈరోజు మేము.
మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్ రాని వాళ్లంతా అదృష్టవంతులని పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కారంచేడు మండలం కుంకలమర్రులో రుద్రభూమి మహాప్రస్థానం ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల్లో గెలిచేందుకు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొందని చెప్పారు. గెలిచినా ప్రజలకు సేవ చేసే అవకాశం లేకుండా పోయిందని అభిప్రాయపడ్డారు.
ఆ డబ్బుని మళ్ళీ సంపాదించడం అనేటటువంటిది ఇంతకుముందు కొంత సంపాదించేటటువంటి అవకాశం ఉందేమో ఎమ్మెల్యేలకి. లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే, లేటెస్ట్ ట్రెండ్ ముఖ్య ఎవరైతే పార్టీకి అధిపతిగా ఉన్నారో వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు ఉత్సవ విగ్రహాలు చేసి ఇసుకలో వస్తుందా, మద్యంలో వస్తుందా, మైన్లో వస్తుందా, వాళ్ళకి రాకూడదు సెంట్రలైజ్ చేసి ఎవరు ఏ అందరూ ఇదే కార్యక్రమం. ఈ భారతదేశంలో ఈ సింగిల్ మ్యాన్ పార్టీస్ ఉన్నాయే, వీళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు ఏదైనా ఎమ్మెల్యేలు అయితే కాస్త ఊళ్ళల్లో ఏదైనా పని చేసామో, లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళకి సహాయపడ్డాము అని గౌరవంగా ఉండటానికి ఒక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తాడు, ప్రజాప్రతినిధిగా ఉండటానికి చేస్తాడు. ఇవాళ అవకాశం కూడా లేకుండా పోయింది. ఆ ప్రతినిధి ఎందుకు వచ్చానా గెలిచిన తర్వాత నేను ఇవాళ ఒక రకం ఒక మాట చెప్తాను మీకు, ఎవరికైతే టికెట్లు రావో నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు అదృష్టవంతులు.
మీకు కావాల్సింది వచ్చేసింది మాట.
ముప్పై ముప్పై కోట్లు నలభై కోట్లు మిగిలినట్టే వాళ్ళ జీవితంలో సంపాదించుకున్నటువంటిది వాళ్ళ బిడ్డలకి రోడ్లు పడేసేటటువంటి కార్యక్రమం తప్పితే ఈ ఎమ్మెల్యే.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నేడు బుధవారం గాంధీనగర్లో జై మహాభారత పార్టీ వ్యవస్థాపకులు బి అనంత విష్ణు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జై మహాభారత పార్టీ తరపున నూట డెబ్బై ఐదు స్థానాలలో పోటీ చేస్తున్నట్లు, వచ్చే ఎన్నికలలో జై మహాభారత పార్టీ గెలిచిన వెంటనే ఉచిత విద్య, వైద్యం ప్రజలకు అందిస్తామని అన్నారు. అలాగే మహిళలకు వంద చదరపు గజాల స్థలం, భూమిని యాభై రూపాయలకే గోబర్ గ్యాస్ను అందిస్తామని తెలిపారు.
ఈ ప్రైవేటు విద్య, ప్రైవేటు వైద్యము, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ హాస్పిటల్ సిస్టమ్స్ ఇవన్నీ తీసేసి సంపూర్ణంగా ప్రభుత్వమే ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అందిస్తుందని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాము. ఇంకా మిగతా ఏ స్కీములు ఉచితం అవసరం లేదండి. ప్రజలకు కావాల్సింది మంచి చదువు, మంచి ఆరోగ్యం ఇస్తే వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుని బతుకుతారు. అవి ఇడిచిపెట్టి వైద్యంలో దోపిడీ, విద్యలో దోపిడీ చేస్తూ మిగతా చిన్న చిన్న పథకాలు ఇస్తున్నారు, అవన్నీ బాగుండదు. సంపూర్ణంగా జై మహాభారత్ పార్టీ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యము. అదేవిధంగా ఎమ్మెల్యేలకు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలోనే స్థాయి ఆఫీసులు అంటే ఆఫీస్ కమ్ రెసిడెన్స్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతాము. ట్యాక్స్ పాలసీ అంతా రివైజ్ చేస్తాం, మొత్తము అదనపు పన్ను భారాన్ని తగ్గిస్తాము. అదేవిధంగా ఎల్పిజి గ్యాస్ వల్ల ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి డెబ్బై వేలు నష్టం జరుగుతుంది. ఎల్పిజి గ్యాస్ రిమూవ్ చేసేసి గోబర్ గ్యాస్ ని స్టార్ట్ చేస్తాము. యాభై రూపాయలకే గోబర్ గ్యాస్. ఎవరైతే గోబర్ గ్యాస్ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి చేయాలనుకుంటున్నారో ఆ ప్రజలకు సబ్సిడీ ఇస్తాం. గోబర్ గ్యాస్ సబ్సిడీ ప్లాంట్లు ఇస్తాము, సిలిండర్లు ఇస్తాము. అంటే ఒక్కొక్క అక్క ఒక్కొక్క కుటుంబం పది ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అంటే ఎల్పిజి గ్యాస్ ద్వారా ఏదో రెండు మూడు కంపెనీలు బాగుపడుతున్నాయి. అదే వాటిని బ్యాన్ చేసేసి గోబర్ గ్యాస్ ఎంకరేజ్ చేస్తే గ్రామ గ్రామాన గో గోబర్ గ్యాస్ ప్లాంట్లు ఉత్పత్తి అయ్యి ఆ గోబర్ గ్యాస్ పల్లెటూళ్ళ నుండి పట్టాలకు వస్తే ప్రతి కుటుంబానికి ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయలు ఆమ్దాని వచ్చే విధంగా డిసెంట్రలైజేషన్ ఎకనామిక్ సిస్టమ్ తీసుకొస్తున్నాము. యాభై రూపాయలకి గోబర్ గ్యాస్ సిస్టమ్ ఖచ్చితంగా అమలవుతుంది. అదేవిధంగా సోలార్ స్టవ్ అంటే నేను
తిరుమల శ్రీవారిని ప్రముఖ నటుడు సుధీర్ బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఇవాళ వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సో నాన్నగారు నన్ను ఎప్పుడు ఇక్కడ తీసుకొస్తుంటారు. సంవత్సరానికి ఆల్మోస్ట్ రెండు సార్లు వస్తూ ఉంటాం వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ కోసం. ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాం. ఫుల్ వైఫ్ ఇంకా నాన్నగారు అందరితో కలిసి.
This very important for me ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ నా కెరియర్ వైజ్ కూడా. అండ్ హోప్ఫుల్లీ సినిమా ఇండస్ట్రీ కూడా బాగుండాలి, starting with Guntur Kaaram and other films releasing this this year. So అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. నెక్స్ట్ హరోం హరాను, మనాన్ సూపర్ రెండు సినిమాలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ వచ్చింది. కపుల్ ఆఫ్ మంత్స్లో అనౌన్స్ అవుతాయి డేట్స్ కూడా ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని. Thank you, thank you. అదే సరే, చెరువు ఎక్కడైనా సరే చరిత్ర ఎప్పుడు లాంచ్ చేస్తున్నాను అడుగుతున్నారు. ఇంకా టైం ఉంది, ఇంకా two to three years at least minimum. ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నాడు. అండ్ దాని తర్వాత దర్శన్ అని ఆ చిన్నవాడు కూడా ఉన్నాడు, కృష్ణ గారి ఫేవరెట్. సో హోప్ఫుల్లీ సి ఇంకా ఫ్యూచర్లో అయితే ఫ్యూచర్ జనరేషన్ సెక్యూర్గా ఉంది ప్రస్తుతానికి అయితే మా ఫ్యామిలీ నుంచి. Thank you, thank you very much.
N T R జిల్లా విజయవాడలో బుధవారం టీడీపీ నాయకుడు బుద్దా వెంకన్న కార్యాలయం వద్ద మీడియా సమావేశం చేశారు. ఈ సమావేశంలో బుద్దన వెంకన్న మాట్లాడుతూ కొడాలి నాని కోసం ర్యాబిస్ ఇంజెక్షన్లు కొన్నా అని, కొడాలి నాని ఊరంతా తిరుగుతున్నానని అంటున్నారు. ఏం చేస్తాడోనని ఇంజెక్షన్లు కొన్నాను, ఫైవ్ రేబిస్ ఇంజెక్షన్లు కొని గుడివాడ పార్సిల్ చేస్తానని టీడీపీ నేత బుద్దా వెంకన్న అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఫోర్ ట్వంటీయా? అరే జగన్మోహన్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ, నువ్వు eight forty, four twenty eight forty. పదకొండు కేసులు ఫోర్ ట్వంటీ కేసులు ఎవరి మీద ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి మీద కదా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉండబట్టే కదా లోపడేశారు. ఒక్కడు కూడా నిరసన చేయలేదు కదా. చంద్రబాబు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి మీరు ఏ కేసులు పెట్టుకుంటే ఏం ఊడిద్దిరా? ఏం ఊడిద్ది? చంద్రబాబు గారి మీద అన్యాయంగా పెట్టారని దేశ దేశాల్లో నిరసన దీక్షలు చేశారు. మీరు దొంగ కేసు పెట్టింది అది నిజమైన కేసు కాదు. జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. ఎయిట్ ఫార్టీగా రే నువ్వు ఎయిట్ ఫార్టీ గాడివి, ఫోర్ ట్వంటీ పక్కన ఫోర్ ట్వంటీ నాయకత్వంలో పనిచేస్తూ నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఫోర్ ఫోర్ ట్వంటీ చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం, చంద్రబాబు నాయుడు గారి టికెట్లు అమ్ముకోవడం అంటే నువ్వెంత ఇచ్చావురా? నీకు రెండు వేల నాలుగులో టికెట్ ఇచ్చాడు. అప్పుడు నీ బతుకేంటో అందరూ తెలుసు. నీ బతుకు అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. నువ్వేం ఇచ్చావా? లేకపోతే నువ్వు తీసుకెళ్ళావు కదా లోపలికి ఫోర్ ట్వంటీ దగ్గరికి, వాడేమని ఇచ్చాడా చెప్పు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు మాట వస్తే, చంద్రబాబు గారి కుటుంబం గురించి మాట్లాడతావు, పెద్ద ఎన్టీఆర్ క్లాస్మేట్ లాగా మాట్లాడతావు. మహానుభావుడు ఆయన, ఆయన పేరేంటి అర్హత ఉందిరా నీకు? మాట వస్తే ఆ కుటుంబం గురించి మాట్లాడటం, ఆ కుటుంబం గురించి నిందలేయడం ఎవడరా నువ్వు? బోసడికి నా కొడక రెండు కాళ్ళు ఎరగ పడతావు. ఏంటనుకున్నావు? పిచ్చ పిచ్చ ఆశాలు వేస్తున్నావు కదా.
ఎవడ్రా నువ్వు?
విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కారణంగానే తాము రోడ్డున పడ్డామని డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఐదు క్వాలిఫైడ్ టీచర్ల అభ్యర్థులను విమర్శించారు. ఈ మేరకు బుధవారం తాడేపల్లి పరిధిలోని ఓ అపార్ట్మెంటులో నివసిస్తున్న ఎమ్మెల్సీ కల్పలతారెడ్డిని కలిసేందుకు అభ్యర్థులు రాగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం పోరాట సమితి నాయకులు శ్రీనివాస్ మాట్లాడారు.
చేతులు అన్నీ సార్, అట్లా పేపర్ చూపించాలి సార్ వాళ్ళకు. సార్ నా పేరు భైరవకోన శ్రీనివాసరావు, మన నెల్లూరు జిల్లా సార్. పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో డిఎస్సిలో క్వాలిఫైడ్ అయి ఉన్నాం సార్. దాదాపు ఆరు వేల మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిపింది సార్. మాకందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు సార్. మేమందరం కూడా ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేస్తున్నాము. వెంటనే మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారని మేము ఆ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తొలగించారు సార్. అప్పటి నుంచి రెండు సంవత్సరాలు అయినంత వరకు మాకు ఏ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తీసుకోలేదు సార్. అయితే ఇక్కడ తీవ్ర అన్యాయం జరిగింది సార్. మేము ఒక రోస్టర్ పద్ధతి లేకుండా ఆర్డర్ మెరిట్ లో పోస్టులు ఇచ్చారు సార్. ఇచ్చేసరికి కేవలం ఒక ఎనిమిది జిల్లాలు మిగిలిపోయినాం సార్. ఆ ఎనిమిది జిల్లాలు కూడా మెయిన్ జగన్మోహన్ రెడ్డి సార్ గారి జిల్లా అయినటువంటి కడప, కర్నూలు, ఆ ప్రకాశం, గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో మిగిలిపోయినాం సార్. మరలా కూడా ఈ కల్పలత మేడం గారి గౌరవనీయులు మన వరాలిచ్చే దేవత కల్పలత మేడం గారిని కలిస్తే మేడం గారు లెటర్ పెట్టడం జరిగింది సార్. ఆ లెటర్ కూడా మేడం గారు నేరుగా సీఎం ఓఎస్డి సార్ కూడా పెట్టడం జరిగింది సార్. కల్పలత మేడం గారు ఈ లెటర్ ద్వారా మళ్ళా సీఎం దగ్గర ఉన్న ఓఎస్డి మేడం ఆమె కూడా ఆమె కూడా పెట్టడం జరిగింది సార్. ఎట్టకేలకు మా ఫైల్ మళ్ళీ రన్నింగ్ అయింది సార్. అంటే మాకు అన్యాయం జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మిగిలి ఉన్నాము, మాకందరికి న్యాయం చేయమంటే మేడం గారు లెటర్ పెట్టడం ద్వారా సీఎం గారి దగ్గర ఓఎస్డి పూర్వం మాల్కొండ మీద లెటర్ పెట్టారు సార్. ఆ ఆ ఫైల్ సర్క్యులేటెడ్ అయి సర్క్యులేటెడ్ అయి ఇరవై రెండు పద్దెనిమిది నాలుగు వందల ఎనభై ఐదు నెంబర్ గల ఫైలు దాదాపు రెండు వేల మందికి ఆ ఫైలు సర్క్యులేటెడ్ అయింది సార్. అది బొత్స సత్యనారాయణ గారి దగ్గర ఆగిపోయింది సార్. ఆయన రెండు నెలలు ఉంచుకున్నారు సార్ ఆ ఫైలు. మేము వెళితే మీకు ఉద్యోగాలు ఇచ్చాం, మీకేం ఉద్యోగాలు ఇవ్వాలా అని మమ్మల్ని ఎట్టంటే మాట్లాడారు సార్. మేము ఎంతో దూరం నుంచి వచ్చినాం సార్. లేదయ్యా మా ఫైలు పలాని నెంబర్ ఉంది, ఇంతమంది ఉంటాము, సీఎం గారు ఆర్డర్ ఇవ్వమన్నాడు, మేడం గారు లెటర్ పెట్టారు, ఓఎస్డీ పెట్టారు, మా ఫైల్ అధికారుల చుట్టూ తిరిగింది, మాకెందుకు.
వయోవృద్ధుల సంక్షేమాన్ని విస్మరిస్తే చర్యలు తప్పదని డిఎల్ఎన్ఎస్ఏ కార్యదర్శి కరుణకుమార్ హెచ్చరించారు. బుధవారం చిత్తూరు డిఆర్డీఏ అధికారులతో సమీక్షించారు. గ్రామాల్లో వయోవృద్ధులకు ఓటర్ పథకాలు అందేలా వాలంటీర్లు, మహిళా సమాఖ్య సభ్యులు కృషి చేయాలన్నారు. వారి సంక్షేమానికి అన్ని శాఖల అధికారులు సహకరించాలన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందేలా చూడాలని అన్నారు.
తులసి మేడం ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూర్చుని ఎంతో సావధానంగా విని ఆ యొక్క సమస్యలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు వయోవృద్ధుల్లో తపోవనంలో ఉంటున్నటువంటి వయోవృద్ధులకి కొంతమందికి పెన్షన్స్ రావట్లేదు, కొంతమందికి ఓటర్ ఐడి కార్డ్స్ లేవు, కొంతమందికి రేషన్ కార్డు లేవు, ఇలాంటి ఇష్యూస్. ఇంకోటి మనకి కొంచెం కొంతవరకు మనకి జ్ఞానం కలిగి ఉండాలి. ఎందుకంటే తపోవనం అన్నది ఒక వయోవృద్ధులు ఉన్నటువంటి ప్రదేశంలో వేరే పక్కన ఉన్నటువంటి ప్రజలు దాన్ని అర్థం చేసుకోకుండా, వయోవృద్ధుల యొక్క సేఫ్టీ అన్నది ఇంపార్టెంట్ అని అర్థం చేసుకోకుండా, రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి హక్కు అని అర్థం చేసుకోకుండా, మరి డ్రైన్ వాటర్ అంతా కూడా అందులో వదలడం అన్నది అది ఖచ్చితంగా సరైన విషయం కాదు. కాబట్టి అలాంటి విషయాలు. అలాగే పెన్షనర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అయినటువంటి కేశవులు గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రీవెన్స్ని మా ముందు ఉంచడం జరిగింది. ఆ గ్రీవెన్స్ ఏంటంటే, ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్కి దానికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి అపోలోలో సరైనటువంటి వైద్య సదుపాయం కల్పించట్లేదేమో అన్న అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు నేను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శిగా వెంటనే ఆ యొక్క సూపరింటెండెంట్ గారితో మాట్లాడి అక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా వైద్య సదుపాయం కల్పించే ఏర్పాటు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి లక్ష్మీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అంటే నేనేమంటానంటే చాలా
దక్షిణ కైలాసం పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో త్రయోదశి సందర్భంగా బుధవారం వెండి చిన్న నంది వాహనంపై స్వామి అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో చక్కగా అలంకరించి మంగళ వాయిద్యాలతో మేళతాళాలతో ఆలయ ఆవరణంలో ఊరేగించారు. ఆపై ధూప దీప నైవేద్యం, అఖండ దీపారాధన, కుంభహారతి, నక్షత్రహారతి, ప్రదోష నందిసేవ నిర్వహించారు మరియు భక్తులు పాల్గొన్నారు.
రాజమండ్రిలో ఇతర పార్టీలు చేసిన అభివృద్ధిని టీడీపీ నాయకుడు ఆదిరెడ్డి వాసు తన సొంత అభివృద్ధిగా ప్రచారం చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని నగర వైసీపీ నాయకుడు నక్కా శ్రీ నగేష్ అన్నారు. మంగళవారం రాజమండ్రిలో ఆయన మాట్లాడుతూ నగరంలో గౌతమ ఘాట్, కోటిలింగాల ఘాట్, బీసీ హాస్టళ్లు, Vidyanagaram, skating rink, municipal badminton కోర్టులను తామే నిర్వహించామని వాసు బ్రోచర్ ద్వారా ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటన్నారు.
ఆదిరెడ్డి వాసు అభివృద్ధి పథంలో మేము రాజమహేంద్రంలో అనేక కార్యక్రమాలు నిర్వహించామనేటువంటి విధంగా ఒక కరపత్రాన్ని, రంగురంగుల కరపత్రాన్ని ప్రింట్ చేసి ప్రజల్లోకి రాజమండ్రి నగర ప్రజానీకానికి పంపిణీ చేస్తా ఉన్నారు. ఇది కరపత్రం ఇదిగోనండి. ఇందులో గౌతమి ఘాట్, కోటిలింగాలకు సంబంధించినటువంటి ఘాటు, మూడు పాయింట్ ఆరు కిలోమీటర్లకు సంబంధించినటువంటి గౌతమి ఘాటు, గౌతమి ఘాటు, కోటిలింగాల ఘాట్, అదేవిధంగా బీసీ హాస్టల్ భవనం, వీవర్స్ కాలనీలో స్కేటింగ్ రింక్. అందరూ స్కేటింగ్ రింగ్ రింగ్ అంటారు, రింగ్ కాదండి, టెక్నికల్ వర్డ్ it's స్పోర్ట్స్లో టెక్నికల్ వర్డ్ ఏంటంటే రింక్, స్కేటింగ్ రింక్. అదేవిధంగా ఒక బ్యాడ్మింటన్ కోర్టు, ఇవి ముద్రితం చేసి.
ఎన్నికల సంఘాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఏపీలో టీడీపీ జనసేన పార్టీలు వ్యవహరిస్తున్నాయని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్కు ఫిర్యాదు చేసినట్లు రాజమండ్రి ఎంపీ భరత్ తెలిపారు. సీఈసీ నేతృత్వంలో అత్యున్నత బృందం మంగళవారం ఏపీకి చేరుకుంది. విజయవాడలో ఆయన బృందంతో రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి, ఎంపీ భరత్ భేటీ అయ్యారు. అనంతరం టీడీపీ జనసేన పార్టీలపై ఫిర్యాదు చేశారు.
జరిగింది.
ఇక్కడ ప్రధానమైన అంశాలు లేపినవి ఇవాళ తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు టైం ఇచ్చారు, అపాయింట్మెంట్ టైం. ఒకటి ఆశ్చర్యకరం ఏంటంటే జనసేన పార్టీ ఏమన్నా తెలుగుదేశం పార్టీలో విలీనం అయిందా? ఏ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి టైం ఇస్తే ఏ రకంగా జనసేన పార్టీని కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లారనేది మా ప్రశ్న. అదే మేము చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారి ముందు లేవనెత్తాం. మీరు ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి టైము, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ రావాలి, ఎట్లాగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకుని వస్తారు? ఇది మిస్లీడింగ్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ కాదా అని చెప్పేసి వాళ్ళు మేము ప్రశ్నించడం జరిగింది. వారు కూడా దీన్ని కూడా నోట్ డౌన్ చేసుకున్నారు. మరి వారి దృష్టిలో ఎంతవరకు ఉందో లేదో మాకు తెలీదు, మేమైతే మెన్షన్ చేయడం జరిగింది. రెండో అంశము, ఈ పవన్ కళ్యాణ్ గారిది జనసేన పార్టీకి అన్రికగ్నైజ్డ్ పార్టీ. అన్రికగ్నైజ్డ్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మీరు గ్లాస్ సింబల్ ఇచ్చారు. ఏ రకంగా అన్ని నియోజకవర్గాలకి ఇప్పుడు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో అన్రికగ్నైజ్డ్ పార్టీకి ఒకటే సింబల్ ఏ రకంగా ఇస్తారనేది కూడా మేము లేవనెత్తడం కూడా జరిగింది. ఈ రెండు కూడా కాగ్నిజెన్స్ తీసుకోండి, యాజ్ పర్ లా ప్రకారంగా, యాజ్ పర్ రూల్ ప్రకారంగా నిర్ణయాలు తీసుకోండి అని చెప్పేసి వారికి నివేదించడం కూడా జరిగింది. ఇంకొక అంశము, ఇందాక సాయిరెడ్డి గారు చెప్పినట్టు కోనేరు సురేష్ అనే వ్యక్తి వాళ్ళ సెల్ ఏదో ఎలక్టరల్ సెల్ ఏదో ఉంది తెలుగుదేశం పార్టీకి, లక్షలాది బోగస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.